హాయ్ అండి, ఈరోజు వచ్చేసి చేపల పులుసు, పచ్చి చేపల పులుసు ఒకసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. చేపలు 1 కేజీ పచ్చి చేపలు 1 కేజీ అయితే తీసుకున్నాను. ఇలా పచ్చి చేపలు తీసుకొని సింపుల్గా వాసన లేకుండా చేపల పులుసు చేయండి. ఇలాగా చేప ముక్కల్ని బాగా ఇలా క్లీన్ చేసుకోవాలి. వాటర్తో వాష్ చేసుకొని చూడండి, ముక్కలు రెడ్ కలర్గా ఉన్నాయి కదా, ఇందాక బాగా నీళ్ళలో కడిగి ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. పచ్చి చేపలు ఒకసారి మీరు ట్రై చేయండి నచ్చినట్లయితే. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేపల పులుసు 2 రోజులైనా పాడవకుండా ఉండేటట్లుగా ఈ విధంగా చేసుకోండి. ముందుగా చింతపండు చూడండి, ఇంత తీసుకోండి 1 కేజీకి. కడిగి కొంచెం వాటర్ పోసుకొని దీన్ని నానబెట్టుకోవాలి. చింతపండుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఆ లోపల స్టవ్ వెలిగించి మనం ఆయిల్ కొంచెం ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసి చేప ముక్కల్ని ఆయిల్లోకి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపు తునిగిపోకుండా చూడండి ఇట్లాగా వేసుకోవాలి. కొంచెం పసుపు, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఒక వైపుకి మరోవైపుకి తిప్పుకోవాలి. ఫ్రై అయ్యాక చేప ముక్కలు పాడవకుండా ఇలా మరోవైపుకి తిప్పుకోవాలి. వావ్, టేస్టీ హెల్దీ చేపల పులుసు ఒకసారి మీరు ట్రై చేయండి. వాసన లేకుండా చేపల పులుసు ఒకసారి మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. ఇలా ఫ్రై చేసుకోవాలి చేపల్ని. చూడండి, పచ్చి చేపల కూర ఎవరికైనా కర్రీ రాదు అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కేజీ పచ్చి చేప ముక్కలు ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ముక్క అనేది పాడవకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనం చేప పులుసుకి, ఇప్పుడు పచ్చి చేపల పులుసుకి కర్రీకి కావాల్సిన మసాలా అనేది ధనియా పౌడరు, అల్లం వెల్లిపాయ పేస్టు పట్టుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ దాంట్లో గిన్నెలో వేసుకొని ఒక 2 స్పూన్ల, 2 లేక 3 స్పూన్ల కారం అనేది వేసుకోవాలి. నేనైతే 4 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇది మంట లేదు కాబట్టి వేసుకున్నాను. మీరు మంట ఉంటే 3 స్పూన్లైనా వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. 1 కేజీ చేపలకైతే ఇలా సరిపోతుంది. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, దీన్ని ఈ చింతపండు నీళ్ళని దాంట్లో మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. పిప్పి తీసుకొనైనా వేసుకోవచ్చు, పిండి లేకపోతే అంతే అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే పిప్పి నానబెట్టిన వాటర్ కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇవి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇది గ్రేవీ అనేది రెడీ అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అనేది దీంట్లోకి వేసుకోవాలి. పులుసు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు. మీకు లేదు అంతే గ్రేవీ కావాలనుకుంటే, కొంచెం గట్టిగా పులుసు లేకుండా కావాలి అనుకుంటే అట్లా ఉంచుకోవచ్చు. లేకపోతే ఇలా వాటర్ పోసి 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది దాంట్లోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 నిమిషాలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసారు కదా, ఇలా కలుపుకోవాలి. తర్వాత 1 నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలి ఈ గ్రేవీని. తర్వాత ఈ చేప ముక్కల్ని ఈ గ్రేవీలో పులుసులోకి ఇలా వేసుకోవాలి. వాసన లేకుండా చేపల పులుసు అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel. ఇలా చిన్నగా ఒక్కొక్కటి అన్నీ వేసుకోండి. చేప ముక్కల్ని ఈ పులుసులోకి అనేది వేయండి. 1 నిమిషం పాటు ఉడికించాలి ఈ చేప ముక్కల్ని ఇలాగా. ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా వాసన లేకుండా చేపల పులుసు అనేది ఇలా చేసుకోండి. చూడండి, ఒకవైపు ఉడికాక మళ్ళీ మరోవైపుకి ఆ చేప ముక్కల్ని ఇలా టర్న్ చేసుకోవాలి. చూడండి, వావ్, పచ్చి చేపల పులుసు రెడీ. Simple, tasty.
హెల్తీ. చూడండి, 2 నిమిషాలు ఉడికాక ఈ చేప ముక్కల పైన 2 స్పూన్ల ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది. కొబ్బరి పొడి కూడా కొంచెం వేసుకోండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. Please like, share and subscribe my channel.